నమస్తే, నేను మీ జోషి. జేఎన్ఎన్ ఛానళ్ళు మీరందరూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలను లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. స్థానిక సంస్థల ఎన్నికలు అనగానే అధికార పార్టీకి కొంత ఎడ్జ్ ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఆదిలాబాద్ జిల్లాలో చూసినట్లయితే మాత్రం పరిస్థితులు కొంత అందుకు వ్యతిరేక దిశలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసినట్లయితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి నెలకొందా అంటే క్షేత్రస్థాయి పరిస్థితులు చూసినట్లయితే అవుననే సమాధానం వస్తుంది. గత శాసనసభ ఎన్నికల్లో ఆదిలాబాద్ నియోజకవర్గంలోని బూత్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, వార్డు లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళెవరు కూడా ఆ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కంది శ్రీనివాసరెడ్డికి పనిచేయనటువంటి పరిస్థితి. కేవలం ఒక బేలా మండలంలోనే పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉన్నటువంటి నేపథ్యం. అప్పుడు పార్టీ గుర్తులతో సంబంధం లేకుండా జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం ఆయా పార్టీలు ఆయా అభ్యర్థులను మాత్రమే ఓన్ చేసుకొని ఎన్నికలు నిర్వహించేటటువంటి పరిస్థితి ఉంటుంది. త్వరలో జరుగుతాయి అని అంటున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల విషయాన్ని పరిశీలించినట్లయితే ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి డిసిసి అధ్యక్ష అధ్యక్షుడు లేకపోవటం ఒకటి. అలాగే ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి సీనియర్లుగా చెప్పుకోదగినటువంటి వాళ్లలో నియోజకవర్గ ఇన్ఛార్జ్, పార్టీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి, అలాగే కిసాన్ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంతు శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు ప్రధానమైనటువంటి నాయకులుగా చెప్పవచ్చు. ఇక వీళ్ళిద్దరిని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చాలా ఏళ్లుగా ఇక్కడ ఒక గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళందరూ అప్పట్లో శాసనసభ ఎన్నికల్లో సస్పెన్షన్కు గురైన గురై ప్రస్తుతం పార్టీకి దూరంగా ఉంటున్నటువంటి మాజీ డిసిసి అధ్యక్షుడు సాజిద్ ఖాన్ కావచ్చు, అప్పటి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గంటా సుజాత కావచ్చు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా వ్యవహరించినటువంటి సంజీవ్ రెడ్డి, వీళ్ళందరూ కూడా గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో వీళ్ళందరూ కూడా చాలా గుర్తింపు ఉన్నటువంటి నాయకులు. త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరి నాయకత్వంలో ముందుకు వెళ్తారు అనేటటువంటిది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నగా ఉన్నటువంటి పరిస్థితి.
ఇటు కంది శ్రీనివాసరెడ్డి తన అభ్యర్థులను స్థానిక సంస్థల్లో నిలుపుతారా? దానికి బోరంతు శ్రీకాంత్ రెడ్డి వర్గం అంగీకరిస్తుందా? లేకపోతే లేకపోతే వీళ్లకు పోటీగా బోరంతు శ్రీకాంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం కూడా తమ అభ్యర్థులను బరిలో నిలుపుతుందా? వీరిద్దరినీ పక్కన పెడితే సస్పెన్షన్లో ఉన్నటువంటి ఆ పాత సీనియర్ కాంగ్రెస్ నాయకులకు సంబంధించినటువంటి ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, పాత కార్యకర్తలు గ్రామాల్లో కాంగ్రెస్కు సంబంధించి వాళ్ళందరూ బరిలో నిలిచి వీళ్ల ద్వారా ప్రచారం పొంది వాళ్ళు గెలుపొందుతారా అనేటటువంటిది ఇక్కడ చాలా ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ పార్టీకి కనీసం స్థానిక సంస్థల ఎన్నికల బరిలో నిలిచేటటువంటి అభ్యర్థులు దొరుకుతారా, లేకపోతే వాళ్ళ కోసం వెతుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా అనేటటువంటిదే ఇప్పుడు కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ఇటువంటి మరిన్ని విషయాలపై విశ్లేషించేటటువంటి క్రమంలో జేఎన్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.